ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. కవుల పాఠకుల హృదయాలను భావకవిత్వ అభ్యుదయ కవిత్వ వెల్లువలో ముంచెత్తే అంశాలతో అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన స్వప్న కుసుమాలు అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు, కవి విమర్శకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. జీవితంలో ప్రతి వ్యక్తి కలలు కంటారు, సుషుప్తిలోనూ జాగ్రత్తావస్థలోనూ కూడా. ఈ విషయంలో మన కవిమిత్రుల స్పందనలు, ప్రతిస్పందనలు ఎలా ఉన్నాయో, వాటిని వారు తమ కవితల రూపంలో ఎలా వ్యక్తం చేశారో చూద్దాం. అనుశ్రీ గౌరోజు గారు జీవితపు తోటలో వికసించిన స్వప్న కుసుమాలు అంటూ ప్రారంభించి ఆద్యంతము ఉల్లాసకరమైన కవితను అందించారు. మూసిన కనురెప్పల్లో దాచుకున్న వెలుగురేఖల్లాంటి కలలు సాకారమవుతే మనసుకెంత సంబరమో అంటారు. ఆమె అన్నట్లు నిన్నటి శ్రమ ఫలించి మరో లక్ష్యానికై ప్రేరేపిస్తూ ఉంటే ఎంతో ఉత్సాహంగా, ప్రోత్సాహకరంగా ఉంటుంది. కటుకం కవిత గారు ఒక చక్కటి భావ కవితను అందించారు. కవితలోని ఒక ప్రేమికురాలు తన ప్రేమికుని తలుచుకుంటూ అతనిని సంబోధిస్తూ అతనితో జతగా సాగాలని మనస్సు ఆశల పల్లకీ నెక్కి స్వప్న వీధుల్లో విహరిస్తూనే ఉందని అంటుంది. అతని రాకకై ఎదురు చూస్తున్నానంటుంది. అతనికై తాను కన్న కలలన్నీ కాలప్రవాహంలో కనుమరుగైపోకుండా తనను వివాహం చేసుకోమని, ఆనందాల నందనవనంలో సేద తీర్చమని కోరుతుంది. కనుపాపల కొమ్మ, హృదయ కోవెల వంటి పదచిత్రాలు పాఠకులను ఆకట్టుకుంటాయి. స్వప్నకృష్ణ గారు ఎన్ని కొంగ్రొత్త కలలో ఆలోచనల కొమ్మకు పూసిన పూలై అంటూ కలలను వర్ణించే ఎత్తుగడతో కవితను ప్రారంభించారు. కష్టాలు నిండిన బ్రతుకు పోరాటంలో శ్రమించి అలసిన తనువు మనసులు రెండింటి కోరిక ఒకటే, రేపటి ఆశలకు పాదులేసే మనస్సులోని కలలకు కుసుమాల పరిమళాలలో సేద తీరాలని, కలల కుసుమాల పరిమాళ పరిమళాలలో సేద తీరాలని, నిత్య వసంతమై సాగిపోవాలని అంటారు. నిదురింటి తోట, నిరాశల శిశిరం అనే పదచిత్రాలు కవితలో సరిగ్గా అమిరిపోయాయి.
మద్దెల సరోజన గారు రంగుల వలయం అనే శీర్షికతో మదిపందిరి అల్లుకున్న ఆశల లతలకు అనే ఎత్తుగడతో అందమైన కవితనల్లారు. నిశిరాత్రిలో అలసిన మనసు సేదతీరే తరుణాన స్వప్న కుసుమాలు ఒక్కొక్కటిగా విచ్చుకుంటూ రంగుల వలయంలో విహరింపచేస్తాయంటూ మనోజ్ఞమైన వర్ణన చేశారు. ఎద సీతాకోక చిలుకై అలా అలా తెలియని లోకాలలో ఆనందంగా విహరిస్తున్న సమయాన భళ్ళున తెల్లవారిపోతుందని అంటారు. సూర్యోదయ వేళ విచ్చుకునే పువ్వులు సాయంత్రానికి వాడిపోయేటట్టు రాత్రి కనురెప్పల మాటున వికసించే స్వప్న కుసుమాలు వేకువ వెలుగులో కరిగిపోతాయి అంటూ కవయిత్రి చెప్పిన పోలిక బాగుంది. కొమరవెల్లి అంజయ్య గారు నిద్దట్లో వచ్చే కలలు మధురంగా, ఘోరంగా, అయోమయంగా, అంతుచిక్కని రీతిలో ఉంటాయంటారు. కొన్ని పచ్చని చెట్లను పడగొట్టే రంపాలైతే, మరికొన్ని కన్నీళ్లు పెట్టించే స్వభావాలు, ఇంకొన్ని చిన్నారులపై అత్యాచారాలు. ఇవన్నీ గాఢ నిద్రను భంగపరుస్తాయి అంటూ సామాజిక వాస్తవాలే మనకు కలల రూపంలో కనిపిస్తాయని ధ్వని రూపకంగా అన్నారు. మన కష్టార్జిత స్వప్నాలు దోపిడీకి గురవుతున్నా కలలు కనడం మాత్రం మానం. అయితే వాటి సాకారానికై పోరాడాలి. మనసు వాకిట్లో పూచే స్వప్న కుసుమాలను ఎంతో శ్రద్ధతో పెంచి పోషించుకోవాలని ఉత్తమ సందేశమిచ్చారు కవి. కొలచన విజయభారతి గారి కవితలోని ప్రేమికుడు ప్రేమికురాలితో తనకు వలపు పాశాలను బంధించి తొలగిపోవద్దని, తన కలలను వికసింపచేయమని వేడుకుంటాడు. వాస్తవంలో పొందని ఆనందాలు సుగంధ పరిమళ సుమాలై కలలుగా పరవశింపజేస్తున్నాయంటాడు. నీ చిరునవ్వులు మరుమల్లెలై అలరిస్తున్నాయి, బుగ్గల సిగ్గులు గులాబీ మొగ్గలై మురిపిస్తున్నాయి అంటూ ఆ ప్రేమికుడు చెప్పిన పంక్తుల్లోని భావచిత్రాలు పాఠకులను మురిపిస్తాయి. డాక్టర్ బల్లూరి ఉమాదేవి గారి కవితలో కవితాత్మకత, వాస్తవిక దృక్పథం రెండూ గంగాయమునల్లా ప్రవహించాయి. మదిలో పుట్టిన ఊహ మొలకై మానై పరిమళభరితమై ఫలవంతమయ్యే తోట స్వప్నలోకమే సుమా అంటూ శోభాయమానంగా మొదలుపెట్టారు కవితని. రెక్కల గుర్రమెక్కి చుక్కల లోకం చూడాలంటే సరికొత్త కలల లోకంలోనే అంటారు కవయిత్రి.
కలల లోకాన్ని విపణి వీధితో పోలుస్తారు ఆమె. కన్న కలలను సాకారం చెయ్యాలని, స్వప్న కుసుమాలను విరబూయించాలని కలల బేహారితో సరికొత్త ఒప్పందం చేసుకుందామంటారు. తెలుగుదనం, ఆత్మీయత తొణికిసలాడాయి ఈమె కవితలో. డాక్టర్ బి సుధాకర్ గారు మెరుపు కలలు అనే శీర్షికతో కవిత్వం సందేశం కలగలిసిన కవితను అందించారు. కలల ప్రపంచాన్ని నిర్మించుకున్నా కదిలే కాలానికి అనుగుణంగా అందమైన ఊహల్లో తేలియాడుతుంది మనస్సు అంటారు. కరిగిపోయిన స్వప్నం కోసం, రాబోయే స్వప్నం కోసం ఎదురు చూడకుండా వర్తమానంలోని కలల తీరం చేరాలని మనస్సు మనల్ని చైతన్యపరుస్తుందని చెప్పడం బాగుంది. జీవన తరువు కనే స్వప్నాలను చిరునవ్వుతో స్వీకరిస్తూ ప్రకృతి ఒడిలో సేద తీరాలంటారు కవి. నగునూరి రాజన్న గారు అలసిన దోహ దేహం సొలసిన మరుక్షణమే కలలు పల పలకరిస్తాయంటారు. కనుకొలకుల్లో కదిలే పడవలు ఆశల పందిరిలో ఆశయాలై ఊహల పల్లకీలో ఊయలలూగుతాయంట అంటూ కలలను ఎంతో బాగా వర్ణించారు. సప్తవర్ణాల స్వప్న కుసుమాలు కొన్ని పరిమళభరితమైనవైతే మరికొన్ని ఏ వాసన లేనివి అంటారు. మల్లె పువ్వు లాంటి ఒక కల గుసగుసలాడుతూ సరసమాడుతున్నట్టు కల వస్తే మురిసిపోయే సమయంలో ఒక సూర్యకిరణం వచ్చి భగ్నపరుస్తుందని కొంత హాస్యాన్ని జోడించి కవితను ముగించారు కవి. పత్తిపాటి రూపలత గారు తన కవితలో కన్నెపిల్లల కలల గురించి, ఆశల గురించి వ్రాశారు. కవితలో ఒక అమ్మాయి ప్రేమికుని ఉద్దేశించి అంటుంది, నాపై నీకున్నది వలపు భావన లేక వ్యామోహమా అని సంశయంగా ఉంది. మనస్సు ఒకసారి అతనివి మాయమాటలు నమ్మవద్దు అంటుంది, హెచ్చరిస్తుంది. మరొకసారి అతనిని నిజాయితీకి నిలువెత్తు నిదర్శనంగా చూపిస్తుంది. కలల్లో విచ్చుకున్న నమ్మకపు సుమాలు స్వప్న కుసుమాలై రాలిపోకుండా తనను పట్టమహిషిగా చేసి ఏలుకోమని ఆ యువకుడిని కోరుకుంటుంది అమ్మాయి. యుక్త వయసులోని అమ్మాయిల భావాలకు అద్దం పట్టింది ఈ కవిత. మేరుగు అనురాధ గారు తన కలలన్నీ రూపుదిద్దుకొని తాను ప్రగతి మార్గంలో పయనించడానికి అన్ని విధాలా తోడ్పడ్డ తమ మాతృమూర్తిని గురించి మంచి కవితను అందించారు. జనని అయి ఈ లోకానికి తనను పరిచయం చేసి తన ఉనికికి ఆధారమై తన కోసం జీవితాన్ని ధారపోసిన అమ్మ అంటూ కవయిత్రి వర్ణించిన తీరు ఎంతో బాగుంది. రంగుల పడవ, నవ్వుల నావ వంటి రూపకాలంకార పదాలు కవితలో ఎంతో పొందికగా కొలువు తీరాయి.
ములస్థం లావణ్య గారు తన కవితకు మాయామోహిని అనే సరియైన శీర్షికను ఎంపిక చేసుకున్నారు. ఆద్యంతము కవితను వ్యంగ్య వైభవంతో నడిపించారు. ఆధునిక సమాజాన్ని యథాతథంగా పాఠకుల కళ్ల ముందుంచారు. ఆదమరచి హాయిగా నిద్రిస్తున్న వేళ పిలువకపోయినా పలకరిస్తూ వచ్చే స్వప్నం మనల్ని తన తోటలో విహరింపజేస్తూ విభిన్న రకాల కుసుమాలను ఏరిపోస్తుందంటారు కవయిత్రి అంటారు కవయిత్రి. మది సభలో ఆమోదమైన బిల్లులకు మాయాసభలో ముద్రలు వేస్తుందని, హృదయంలోని భావాలను ఉచితంగా ప్రపంచయానం చేయిస్తుందని, మెలకువగా ఉండగా మనం చూసే దృశ్యాలను సెవెంటీ ఎంఎం తెరపై అంటే ఎంతో పెద్దవిగా చేసి చూపిస్తుందని పరిహాస ధోరణిలో వర్ణించారు. కలలకు సాధ్యం కానిది ఏముంది, నవరసాలను చూపెడతాయి అంటూ, అందుకే స్వప్నం ఒక మాయామోహిని అంటూ ముగించారు కవితను. కవిత చాలా బాగుంది. లక్ష్మీ మదన్ గారు పూల సౌరభాలు అనే శీర్షికతో తీరైన ఇళ్లతో వీధులు, తీర్చిన ముగ్గుల లోగిళ్ళు అనే ప్రారంభ పంక్తులతో ఆలోచనాత్మకమైన కవితను రచించారు. సొంపైన ప్రకృతి అందాలు, ఆదరించే అన్నపూర్ణలు, గాదెల నిండా ధాన్యం, పూజామందిరంలో ధ్యానం, కోకిలమ్మ రాగాలు, చిలుకమ్మ కొమ్మ ఊయలలు, వికసించిన విద్యాకుసుమం, వినువీధిలో పరిమళాలు, పలకరింపుల తొలకరులు, వీటన్నిటినీ ఎంతో చక్కగా వర్ణించారు కవయిత్రి. అయితే కళ్ళు తెరిచిన నాకు నిదురించే తోటలో విహరించానని తలచి అనే కవయిత్రి చివరి పంక్తుల్లో అనడంతో, అవును ఇవన్నీ కూడా ఈనాడు కేవలం కలలే కదా అని మనం కూడా అనుకుంటాం ఆమెతో పాటు. ఒకప్పటి గ్రామీణ వాతావరణం ఇప్పుడు కనిపించడం లేదనే ఆవేదన కవయిత్రి వ్రాసిన చివరి పంక్తుల్లో ప్రస్ఫుటమవుతుంది. వకుళవాసు గారు పొద్దమ్మ రెక్కలపై పయనించి అలిసిన కాయం రేయమ్మ ఒడిలో సేద తీరే వేళ కనుల వనంలో ఎన్ని స్వప్నాల పూలో అంటూ సహజ సుందరమైన ఎత్తుగడతో మొదలుపెట్టారు తన కవితను. కొన్ని కలలు ఆనందాన్నిస్తే మరికొన్ని క బాధల గంధాలను మోసుకొచ్చి పీడకలల పుప్పొడిని చల్లుతాయంటారు. తొలిజాములో కలలన్నీ అందని తీరాల్లో ఎగురుతూ ఏవో గీతాలను ఆలపిస్తాయంటారు. ఆ కలల తీరం అద్భుతాల నావలో మనల్ని పయనింపజేస్తూ ఒక్క ఉదుటున తూర్పు తీరం వైపు తోసేస్తుంది, వీడ్కోలిస్తుంది ఆ పూటకు అంటూ కవితాత్మకంగా తన కవితను ముగించారు కవయిత్రి.
మఠం సాంబమూర్తి గారు వాస్తవిక దృక్పథంతో వ్రాస్తూ కాయకష్టం చేసిన మనసు నిద్రలో కనే కలలే స్వప్న కుసుమాలు అని నిర్వచించారు. ఆయన అన్నట్లు కలలన్నీ పువ్వుల్లా సుకుమారంగా ఉండవు, కొన్ని కంటకాల్లా కూడా ఉంటాయి. మెలకువతో ఉన్న వేళ మనం చెయ్యలేని పనులను కలల్లో సులభంగా చేసి ఆనందాన్ని పొందుతామంటారు. అయితే కొందరు నిర్భాగ్యులు కలలో కూడా ఆనందాన్ని అనుభవించలేరంటారు. ప్రాతకాలంలో వచ్చిన కలలు నిజమవుతాయనే నమ్మకం ఉంటుంది జనావళికి అన్న కవి మాటల్లో సత్యం లేకపోలేదు. ఉరిమళ్ళ సునంద గారు రేయిపాడే జోలపాటకు పరవశించిన నిద్రపిట్ట అలా అలా రెక్కలార్చుకుంటూ కలల తోటలో విహరిస్తూ అంటూ నాటకీయమైన శైలిలో అందమైన భావచిత్రంతో తన కవితను మొదలుపెట్టారు. మెలకువ రాగానే ఆ స్వప్న సుమాలు అదృశ్యమవడం, కొన్ని పదే పదే గుర్తుకు రావడం నిత్యం జరిగేదే అంటారు. ఉత్కంఠ పడవ, నిద్రా ప్రయాణం, జాగృతి కిరణం వంటి పదబంధాల ప్రయోగం పాఠకులనెంతగానో ఆకట్టుకుంటుంది. సత్యసుధా కట్టమంచి గారు ఆ మనోవనంలో నిత్య వసంతమే ఆశల గుబాళింపులను విరబూస్తూ అంటారు ఎత్తుగడలో ఆశావహ దృక్పథంతో. ఆర్ద్రమైన అనుభూతుల నుండి ఉన్నతమై ఉత్పన్నమైన వేయి వర్ణాల శోభిత స్వప్న కుసుమాలే అవి అంటూ ఆమె వ్యక్తపరిచిన తీరు ఎంతో బాగుంది. అవి నింగి అంచులను తాకే ఆశయాల సుగంధపు తారాజువ్వలు, మనశ్శరీరాలకు సేద తీర్చే వింజామరలు అవి. ఉదయాన్నే మననం చేసుకునే పరిమళాల ఆస్వాదనలు అవి అంటూ ఎన్నో రీతులుగా మనకొచ్చే కలలను అభివర్ణించారు కవయిత్రి. ఆ కలల పుష్పాలను దాచుకోవాలనే మంచి సందేశం కూడా ఇచ్చారు ఆమె. ఎర్రాబత్తిన మునీంద్ర గారి కవితలోని ప్రేమికుడు ప్రియసఖి దరహాసం గుండెల నిండుగా హాయి నింపుతూ ఉంటే కళ్ళు కలలు కంటాయని, ఆశల హరివిల్లును అందుకునే ప్రయత్నం చేస్తాయని అంటారు. ఆ అమ్మాయితో ప్రేమను గురించిన స్వప్న కుసుమాలు తీయని తలపులై వర్షిస్తాయని మంచి భావ కవితను అల్లారు కవి. గుడ్లదన సాయి చంద్రశేఖర్ గారు రాత్రికి నేనంటే ఇష్టం, మనస్సులో ఆకాశాన్ని పరిచి వెన్నెల వర్షాన్ని కురిపించి ఎన్నో కలలకు ఊహలనిస్తుంది అంటూ భావుకత నిండిన కవితను సృజించారు. కవితలోని పాత్ర తన ప్రేమికురాలిని తలుచుకుంటూ మనసు మధుమాసపు కోయిలై తన పేరును పలవరిస్తూ ఉంటుందని, రంగుల కలలను చిత్రిస్తుందని అంటారు. కలల అలలలో ఆమె రూపం కదలాడుతుందంటూ అందమైన వర్ణన చేశారు కవి.
కందుకూరి మనోహర్ గారు కళ్ళల్లో మల్లెలను పరుచుకుంటూ మనసును వెన్నెల్లో విహరింపజేస్తూ స్వప్న కుసుమాలు మనసును వికసింపజేస్తాయి అంటూ మనోజ్ఞమైన ఎత్తుగడతో కవితను ప్రారంభించారు. మనం వద్దన్నా కలలు వస్తాయని, కొన్ని పూల రథంలా కవ్వింపజేస్తాయని, మరికొన్ని ముళ్ళలా గుచ్చుకుంటాయని అన్నారు. సహజ వర్ణన చేశారు. కలల్లో సాగేవన్నీ మాత్రం కల్పనలే అంటారు. అయితే మనసును స్వచ్ఛంగా ఉంచుకుంటే కలలు హృదయం నిండా కలల పువ్వులను నింపుతాయి. ఆయన అన్నట్లు కళ్ళకద్దుకునే మనస్సే ఉండాలి గాని కింద పడ్డ మల్లెలు నవ్వుతూ మనల్ని పలకరిస్తాయి. సూర్యదేవర రాధారాణి గారు అలుపు తీర్చుకునే ప్రాణానికి వరము సుషుప్తి అంటూ అంశానికి సరిపడే ప్రారంభ పంక్తితో మొదలుపెట్టి తుది వరకు కవితాత్మకంగా మృదువైన సింజినీనాదంతో కొనసాగించారు. నిజముగా నిజము కాని వాటిని నిజం చేసుకునే ఊహల మేనా అని కలలను వాటి వాస్తవ రూపాన్ని వర్ణించారు. స్వప్న కుసుమాల పరిమళాలను ఆఘ్రాణిస్తూ, వెన్నెల జల్లులో తడుస్తూ, నెలవంక డోలికలో హొయలుపోతూ, చుక్కల తోరణాల మధ్య నర్తిస్తూ, ఇంద్రధనుసు సోయగాలను వీక్షిస్తూ, పచ్చటి నేలపై నీలి నీలి ఆకాశం క్రింద, ఆహా ఇది కదా కలలు కనడమంటే అంటూ మనం కూడా అనుకుంటాం కవయిత్రితో పాటు. వాస్తవిక జీవితాన్ని గురించి చింతన ఎందుకు? ఖర్చులేని కలలు కలలను ఎందుకు వదులుకోవాలి? ఊరికే వస్తే దోచుకోవడమేగా మన పని అంటూ ఈనాటి మనషి మనిషి మనస్తత్వంపై ఓ వ్యంగ్యాస్త్రం కూడా విసిరారు ముగింపులో కవిత కవయిత్రి. తుంబూరు జగన్మోహన్ గారు ప్రేమికుల సుందర ప్రణయ ప్రపంచాన్ని, వారి స్వప్నాలను వర్ణించారు. ఒకరికొకరమై తోడునీడగా జీవించాలని, కలలను పండించుకోవాలని ఎన్నెన్నో కలలు కంటారు అనే భావ వ్యక్తీకరణ బాగుంది. ఎన్నెన్నో భాషలు ఊసులతో ఊహాలోకంలో విహరించే సమయంలో ప్రేమికురాలు పెద్దల మాటను కాదనలేక వెనుకడుగు వేసినప్పుడు ప్రేమికుడు కలలే జీవితమై బ్రతుకుతాడని వాస్తవ జీవితంలో జరిగే విషయాల చిత్రీకరణ చేశారు. ఇంత అందమైన కవితల విశ్లేషణ చేసే సువర్ణావకాశాన్ని నాకిచ్చిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, సమూహ అడ్మిన్ సోదరులు శ్రీ లక్ష్మయ్య గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.